అంబులెన్స్ అందుబాటులో లేక ఏ గిరిజన బిడ్డ ప్రాణాలు కోల్పోకూడదని పది అంబులెన్స్లను అందించాను. వైయస్ జగన్ గారి స్ఫూర్తితో ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి అరకు, రంపచోడవరం, పాడేరు నియోజకవర్గాల్లో ఈ అంబులెన్స్లు సేవలు అందిస్తున్నాయని గుమ్మర్ తనుజారాణి అరకు ఎంపీ అన్నారు.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరుకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో పది అంబులెన్స్ ని ప్రారంభించడం నాకెంతో సంతోషంగా, గర్వంగా ఉంది. అంబులెన్స్ యొక్క ఇంపార్టెన్స్ మనందరికీ తెలిసిందే. అది కేవలం ఒక వాహనం కాదు, ప్రాణాలకు ఊపిరి, ఆశకు మార్గం. మా గిరిజన మారుమూల ప్రాంతాల్లోని రహదారులు అంబులెన్స్ సౌకర్యం లేక ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రికి చేరుకోలేక ఇళ్లలోనే ప్రాణాలు వదిలేసే సంఘటనలు ఎన్నో చూసాం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా కూడా ఆదివాసులకు మాత్రం అభివృద్ధి అందనంత దూరంలోనే ఉంది. ఈ రోజుకి ఒక డెలివరీ కోసం ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ని హాస్పిటల్ కి తీసుకుని రావాలంటే డోలిమోతలు మాత్రమే సొల్యూషన్ గా కనిపిస్తుంది. నేను కేజీహెచ్ లో డాక్టర్ గా పనిచేసిన రోజుల్లోని పాడేరు ఏరియా హాస్పిటల్ నుండి రిఫరల్ గా కేజీహెచ్ కి రాస్తే మార్గ మధ్యంలోనే ఎంతో మంది ప్రాణాలు కోల్పో ఇటీవలే చింతల వీధిలో జరిగిన యాక్సిడెంట్ లో మన పాడేరు హెడ్ క్వార్టర్ హాస్పిటల్ కి కేవలం మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే సంఘటన జరిగితే అంబులెన్స్ సౌకర్యం లేక ఇతర మండలాల నుండి అంబులెన్స్ ని తీసుకురావడం జరిగింది. ఇది కేవలం అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా ఉండేందుకు బాధ్యతతో, జగనన్న ఇచ్చిన స్ఫూర్తితో, నా ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నా ప్రాంతంలో ఆరోగ్య సమస్యలు సమస్యలను అరికడుతూ నా వంతు చిరు ప్రయత్నంగా పది అంబులెన్స్లను నా ప్రాంత ప్రజలకు అంకితం చేస్తున్నాను. ఇట్లు మీ ఇంటి ఆడబిడ్డ డాక్టర్ గుమ్మా తనుజరాణి.